హలో అందరికీ. మేమైతే 8 మెంబర్స్ కలిసి పాపికొండలు వెళ్ళడం జరిగింది. మేము భద్రాచలం నుండి 8 మెంబర్స్ ఉన్నాం కాబట్టి ఇలా 8 సీటర్ తీసుకొని పాపికొండలకైతే వెళ్ళాము. దాని తర్వాత అక్కడికి వెళ్ళాక ఇదిగో చూసారా, ఇదైతే ఎంట్రన్స్ అనమాట. స్టార్టింగ్ నుండే సూపర్గా ఉంటుంది. ఆ వ్యూ అన్నీ చూసినట్టయితే ఎన్ని బోట్స్ ఉన్నాయి కదా, అసలు నిజంగా మూవీలో చూసినట్టుగా అనిపించింది. వీడియోలో కాదండి, రియల్గా అక్కడికి వెళ్తే మాత్రం అసలు మీరు మర్చిపోలేరు. సూపర్గా ఉంటుంది ఆ దృశ్యాలు అవన్నీ. ఎన్ని బోట్స్ ఉన్నాయో చూసారా? ఎవరైనా కనుక ఇక్కడికి వెళ్ళాలి అని ప్లాన్ చేసుకున్నట్టయితే సాటర్డే ఆర్ సండే వెళ్ళండి. మ్యాక్సిమం అయితే చాలా బాగుంటాయి, చాలా బోట్స్ ఉంటాయన్నమాట. సో ఇదిగో చూసారా, మేమందరం అయితే కలిసి వెళ్ళాము. సో మీకు అక్కడ వెళ్ళగానే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. చూసారా, మరి మేము వెళ్ళిన రోజైతే మాకు ఉప్మా అండ్ ఇడ్లీ వేడివేడిగా పెట్టారు. సో లంచ్ కూడా వాళ్ళదే ఉంటుందన్నమాట, అక్కడ బోటింగ్ వాళ్ళదే. మరి బ్రేక్ఫాస్ట్ అయితే బయట చేస్తాము, తర్వాత లంచ్ బోట్లోనే ఉంటుంది. చూడండి, ఎంటర్ అయితే మేము అవుతున్నాము. ఒక్కొక్కరికి ఒక్కొక్క బోట్ అలా బుక్ చేసుకున్న దాన్ని బట్టి ఇస్తారు. మా వాళ్ళైతే ఎంటర్ అయ్యారు. మరి మనం బోట్లో చూసుకున్నట్టయితే గనక ఒక్కొక్క బోట్లో ఒకరు లేదా ఇద్దరు యాంకర్స్ కానివ్వండి, ఎంటర్టైనర్స్ కానివ్వండి అలా ఉంటారు కదా. మరి మా బోట్లో ఒకరు కాదు, ఇద్దరు కాదు, టోటల్గా ముగ్గురున్నారు. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాం. చూసారా, ఇదే అన్నమాట మా గ్యాంగ్. సో నిజం చెప్పాలంటే వావ్, ఆ డేని మర్చిపోలేము. సూపర్, అసలు వర్డ్సే లేవన్నమాట, అంత బాగా అనిపించింది. అసలు అంత మంచి నేచర్లో మరి గోదావరి నది ఎంత బాగుందంటే అసలు ఆ పాపికొండలు నిజంగా చెప్పాలంటే చాలా చాలా బాగా అనిపించిందండి. మరి పాపికొండల గురించి చెప్పాలంటే నిజంగా మన తెలంగాణలోని భద్రాచలం నుండి ఒక 60 to 70 kilometers అంటే ఒక 2 అవర్స్ జర్నీ అనమాట. సో ఇది అయితే మనకి దివ్యక్షేత్రాల్లో ఒకటిగా అంటారు కదా. సో మరి చాలా చాలా బాగా అనిపించింది చెప్పాలంటే మనకు. మేమైతే అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా ఎంజాయ్ చేసాము. అండ్ ఏదైనా మీకు స్పెషల్ డే ఉన్నప్పుడు బర్త్డేస్ కానీ, మ్యారేజెస్ డే కానీ అలా ఉంటే మాత్రం పక్కా వెళ్ళండి. మీకు లైఫ్లో మర్చిపోలేని రోజు అని మీరు అంటారు చూడండి, అలా ఉంటుంది. సో మనం బోట్లోకి ఎక్కగానే వాళ్ళు అడుగుతారు ఎవరైనా బర్త్డేస్ ఉన్నాయా అని. చూసారా, అక్కడైతే డ్యాన్స్ చేస్తుంది కదా, మరి ఆ రోజు తన బర్త్డే అనమాట. అందుకే స్టేజ్ మీదకి పిలిచి అలా స్పెషల్గా అందరితో విషెస్ చెప్పించి డ్యాన్స్ చేపించారు. సో అదండి. సో మరి భద్రాచలం ట్రిప్ గురించి తెలుసుకోవాలనుకుంటే మా కోరుట్ల వాళ్ళు కానీ, Jagtial, కరీంనగర్ వాళ్ళు ఎవరైనా ఉంటే బస్ టైమింగ్స్ ఏంటి, టోటల్ కాస్ట్ అవన్నీ కూడా నేను ముందు వీడియోలో పెట్టాను, చూడొచ్చు. దాని తర్వాత మరి భద్రాచలం నుండి పాపికొండలు వెళ్ళాలనుకున్నట్టయితే ఒక్కొక్కరికి 1250 రూపీస్ అండి. 1250 రూపాయలు. అంటే బోటింగ్ చార్జెస్ వచ్చేసి మనకి 1000 రూపీస్ ఉంటుంది. కానీ అప్ అండ్ డౌన్ చార్జెస్ వాళ్ళే సో 250 అనమాట. సో టోటల్‌గా 1250. మేమైతే బోట్ ఎక్కి ఇలా ఎంజాయ్ చేసాం చూసారా, డాన్స్ చేసుకుంటూ అది ఇది అసలు చెప్పనక్కర్లేదు. సో మరి ఎవరైనా ఓన్ వెహికల్స్ తెచ్చుకున్న వాళ్ళు డైరెక్ట్‌గా అక్కడికి వెళ్ళొచ్చు. లేదు అనుకుంటే వెహికల్స్ తెచ్చుకునే వాళ్ళు మాత్రం ఇలా బుక్ చేసుకోండి. టెంపుల్ దిగానే ఉంటాయి. తర్వాత చూసారా, ఇది వాటర్ ఫాల్స్ అనమాట. పేరంటాలపల్లి అని అక్కడ బోటింగ్ ఆపుతాడు. శివాలయం ఉంటుంది. సో మరి ఆ శివాలయం ముందే పక్కనే మనకు అక్కడ ఒక వాటర్ ఫాల్ ఉంటుంది. వావ్! అసలు ఆ వాటర్ మీరు ఇప్పటి వరకు వాటర్ ఫాల్స్ అంటే పైనుండి కింద పడే వాటర్ చూసారు. కానీ ఇది మాత్రం కింద ఇలా పారుతూ ఉంటాయి. వాటర్ అయితే చాలా చాలా కూల్‌గా ఉంటాయి. ఎంత కూల్ అంటే డీప్ ఫ్రిడ్జ్‌లో పెట్టినట్టుగా ఉంటాయి. చాలా మంచిగా అనిపించిందండి. మేము అక్కడ చాలా సేపు టైం స్పెండ్ చేసాం. అంటే మనకి బోట్ వచ్చేసి ఒక 20 మినిట్స్ ఇక్కడ ఆపుతాడు శివాలయం టెంపుల్ దర్శనానికి. సో మరి ఆ 20 మినిట్స్‌లో మీరు టెంపుల్ దర్శనం చేసుకొని ఇలా వాటర్ ఫాల్స్ ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు. అక్కడ మనకి చేత్తో కొందరు అంటే ఇల్లుకి సంబంధించినవి ఉంటాయి కదా! మనం సో షోకేస్ కానివ్వండి, ఇలా కొన్ని వస్తువులు అక్కడ దొరుకుతాయి. 50కి 100కి కొనుక్కోవచ్చు. సో ఇదన్నమాట. నార్మల్‌గా మనం భద్రాచలం నుండి పాపికొండలు ఈ బోటింగ్ అయితే తీసుకెళ్తున్నారు కదా! సాటర్డే అండ్ సండే వచ్చేసి ఎక్కువ బోట్స్ ఉంటాయి. సో అందుకే నేను ముందే మెన్షన్ చేశాను. వెళ్ళాలనుకున్న వాళ్ళు maximum Saturday or Sunday try చేయండి. నార్మల్ డేస్‌లో ఉండవని కాదు, ఉంటాయి. బట్ కొంచెం అంటే కొన్ని తక్కువ ఉంటాయన్నమాట. లిమిటెడ్‌గా అలా ఉంటాయి. అండ్ మనం స్టార్టింగ్ భద్రాచలం నుండి లోపలికి పాపికొండల వరకు అంటే మనకి బోట్లో వచ్చేసి 35 కిలోమీటర్స్ మనకి తీసుకెళ్తాడండి. సో స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు 35 కిలోమీటర్స్ అండ్ మళ్ళీ రిటర్న్ కూడా 35 అంటే ఓవరాల్ మనం బోట్లో అయితే 70 కిలోమీటర్స్ జర్నీ చేస్తాము. చూడండి ఆ వాటర్ ఫాల్స్ కానీ, ఆ చెట్లు కానీ అసలు మర్చిపోలేమని చెప్పొచ్చు. అండ్ ఆ బోట్లో సాంగ్స్ ప్లే చేస్తారు చూడండి. అసలు రాముడికి సంబంధించినవి, సీతవి, మనం అందులోనే మునిగిపోతాం అలా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనం స్టార్టింగ్ అయితే బోట్ ఎక్కే ముందు నుండి 1 అడుగులు, 3 ఒక 50 అడుగుల వరకు ఉంటుంది. కొంచెం ముందుకెళ్తే 50 నుండి 70 అడుగులు, ఒక 100 అలా ఉంటుంది. కానీ లోపలికెళ్తే ఎప్పుడైతే పాపికొండలు వస్తుంది కదా! సో పాపికొండలు వచ్చేసి మనకు లంచ్ తర్వాత తీసుకెళ్తారండి లోపలికి. అప్పుడు స్టార్ట్ అవుతాయి. అసలు ఆ పాపికొండలు వచ్చేసి మనకు 1 నుండి ఒక 350 అడుగులు లోతు ఉంటుందన్నమాట. అది మీరు చూస్తున్నారా, మనము అలా వెళ్తూ వెళ్తూ ఉన్నట్టయితే జర్నీ చేసేటప్పుడు మనకి అక్కడ చాలామంది స్టే చేస్తారండి. కొన్ని ట్రైబల్ ఏరియాస్ ఉంటాయన్నమాట. సో అక్కడ వాళ్ళు స్టే చేస్తారు. మనకు అది కూడా వాళ్ళు చూపిస్తారు. సో బోట్ ఎక్కాక ఇలా సాంగ్స్ పెట్టిన తర్వాత కొందరు అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళే స్టేజ్ ఎక్కి డ్యాన్సులు చేస్తూ ఉన్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు. అండ్ మా బోట్లో అయితే వీళ్ళు చెప్పాను కదా ముగ్గురు అని చెప్పేసి ఎంటర్టైన్ చేయడానికి ఉండే వాళ్ళు మమ్మల్ని డ్యాన్సులతో ఒక రేంజ్లో మంచిగా ఎంజాయ్ చేపించారు. మరి లంచ్ వరకు ఒక ఎత్తు అయితే లంచ్ తర్వాత ఒక ఎత్తండి. ఇలా డ్యాన్సులు చేస్తూ కొందరు కొందరిని సెలెక్ట్ చేసి స్టేజ్ మీదకి రమ్మని ఎంత బాగా ఎంటర్టైన్ చేశారో తెలుసా. అక్కడ చిన్న పిల్లలు వచ్చారు చూసారా, చిన్న పిల్లల్ని కూడా స్టేజ్ మీదకి రమ్మని అతను ఒకతను కొరియోగ్రాఫర్ అంటే స్టెప్పులు నేర్పిస్తూ ఉన్నాడు. మరి వాళ్ళు స్టెప్స్ చేస్తూ ఫుల్గా ఎంటర్టైన్ అయ్యారనమాట. అంతేకాదు వెళ్ళిన వాళ్ళందరినీ ఏదో ఒక రకంగా ఎంటర్టైన్ చేస్తూనే ఉంటారు. లంచ్ తర్వాత స్టార్ట్ అవుతుంది అసలు ఎంటర్టైన్మెంట్. చూసారా ఎన్ని బోట్స్ ఉన్నాయో. అందుకే వీకెండ్లో వెళ్తే ఇలాంటి దృశ్యాలు చూడొచ్చు. అండ్ మీరైతే ఇక్కడ వీడియో చూసినట్టయితే నార్మల్గా మనకి బోట్లో ఆ రోజు best couple of the day అని అక్కడ సెలెక్ట్ చేశారు, ఎవరు బెస్ట్ కపుల్ అని. సో మరి చూసారా వీళ్ళిద్దరు అనమాట సెలెక్ట్ అయ్యింది. ఈ ఆంటీ అండ్ అంకుల్ అయితే చెప్పాలంటే మా గ్యాంగే మాతోనే వచ్చారు. అసలు మేము ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు వాళ్ళు సెలెక్ట్ అవుతారని. మళ్ళీ వాళ్ళకి ఇలా అక్కడ భద్రాచలంలో పాపికొండల్లో బోటింగ్ మధ్యన మళ్ళీ పెళ్లి చేశారండి. చూస్తున్నారా వాళ్ళిద్దరికి, అంటే వీళ్ళ మ్యారేజ్ అయితే 25 ఇయర్స్ అవుతుంది. 25 ఇయర్స్ తర్వాత మళ్ళీ వీళ్ళకి అక్కడ వాళ్ళు పెళ్లి చేసి సో మొత్తం అంటే వివాహానికి సంబంధించిన సాంగ్స్ పెట్టారు. ఆ తర్వాత ఏమేమైతే రిచువల్స్ ఉంటాయో అన్నీ వీళ్ళు చేశారు. అంటే సపోజ్ చూసారా ఇందాక మీరు ఆ చున్నీని అలా మధ్యలో పట్టుకోవడం, ఆ తర్వాత జీలకర్ర బెల్లం అంటారు కదా అలా పెట్టించడం, తర్వాత వాళ్ళకి అరుంధతి నక్షత్రాన్ని చూపెట్టడం, అలాంటివన్నీ కూడా చేశారు. సో వాళ్ళకైతే లైఫ్లో మర్చిపోలేని రోజు అని మనం చెప్పొచ్చు. సో వీళ్ళు చూసినట్టయితే చాలా చాలా బాగా ఎంటర్టైన్ చేశారు. అండ్ ఇక్కడ మనం వెళ్తూ ఉన్నట్టయితే గనక అక్కడ ట్రైబల్ ఏరియాస్ చాలా ఉన్నాయన్నా కదా, పాపం వాళ్ళు ఎలా ఉంటారో తెలియదండి. రోడ్స్ ఉండవు, కరెంట్ ఉండదు. అండ్ బెస్ట్ పార్ట్ ఏంటంటే మనం బోట్ ఎక్కిన తర్వాత మనకి టోటల్గా సిగ్నల్స్ లాస్ట్ అవుతాయి. అందుకే అందరూ మొబైల్స్ వదిలేసి ఇలా ఎంటర్టైన్లో మునిగిపోయారు. చూడండి కపుల్స్ని, కొందరు కపుల్స్ని కూడా స్టేజ్ మీదకి పిలిచి ఇలా ఇలా డ్యాన్సులు చేపించారండి వాళ్ళతోటి. ఫుల్ ఎంటర్టైన్ అని చెప్పుకోవచ్చు.
దాని తర్వాత కొందరిని సెలెక్ట్ చేశారు. అందులో నేనైతే ఉన్నాను. చూసారా, ఎల్లో డ్రెస్ లాస్ట్లో ఉంది నేనే. మరి మమ్మల్ని అందరినీ కూడా స్టేజ్ మీదకి పిలిచాడు. సో ఫుల్గా ఎంటర్టైన్ అయ్యాము. సో మరి నేను చెప్పాను కదా, 1250 రూపీస్ అండి. భద్రాచలం అక్కడ టెంపుల్ దిగగానే కొన్ని కౌంటర్స్ అయితే ఉంటాయి, అక్కడ బుక్ చేసుకోండి. అండ్ ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవ్వడం బెస్ట్ 7:30, 8కి. ఎందుకంటే బోట్ అయితే మనకి 10:30, 11 లోపు కదులుతుంది. సో బెస్ట్, ఎంత వీలైతే అంత మార్నింగ్ బుక్ చేసుకోండి, వేస్ట్ చేయొద్దు. మేమైతే ఇలా పాపికొండలు ఈరోజు ఫుల్గా ఈవినింగ్ వరకు ఎంటర్టైన్ అయ్యాము. ఈవినింగ్ వరకు మనకు తిప్పుతూనే ఉంటాడు. తర్వాత రూమ్ తీసుకొని మళ్ళీ భద్రాచలంలో స్టే చేసి నెక్స్ట్ డే పర్ణశాల వెళ్ళాము. చూసారా, అలా తను స్టెప్స్ చెప్తున్న కొద్దీ మరి చిన్న లేదు పెద్ద లేదు, అందరూ యూత్ ఆంటీస్ అందరూ ఫుల్గా అంటే ఫుల్గా డ్యాన్సులు చేసి మర్చిపోయారనమాట. ఒక రేంజ్లో ఫుల్ ఎంటర్టైన్మెంట్ అనిపించింది. చాలా బాగా ఎంజాయ్ చేసాము. మరిన్ని వీడియోస్ కోసం like, share and subscribe. Telangana pilla sow.